అడిగి వాళ్ళ మాటల ద్వారా తెలుసుకుందాం. అదే మీరేనమ్మా? చెప్పండి అమ్మా, మీకు ఎన్ని సంవత్సరాల నుంచి రాజకీయ అనుభవం ఉన్నది మీకు?
స్టార్టింగ్ రాలేదు.
20 సంవత్సరాల నుండి చేస్తాను సార్ నేను.
మీ సార్ మీరు ఇద్దరు కలిసి చేస్తున్నారు.
ఇద్దరం చేస్తాం సార్.
సార్ మీ పేరు?
రాజు అండి, బాలరాజు.
బాలరాజు. మీకు టికెట్ ఇవ్వడం అట్లా మీరు హర్షం వ్యక్తం చేస్తున్నారా?
మాకు మా బీఆర్ఎస్ పార్టీ బీఫామ్ నాకు ఇవ్వడం, ఉద్యమకారునిగా జైలుకి వెళ్ళిన అన్ని విధాలుగా కష్టపడడానికి బీఆర్ఎస్ పార్టీ నాకు ఈరోజు బీఫామ్ ఇవ్వడం జరిగింది.
ఉద్యమంలో పాల్గొన్నారా?
ఉద్యమ పాల్గొన్నాను, జైలుకి వెళ్ళాను. ఇప్పుడు నా మీద 5 కేసులు నడుస్తూ ఉన్నాయి. ఇంకా కూడా జైలు పోయినాము.
ఉద్యమంలో పాల్గొన్నారు, అలా జైలుకు పోయినారు.
నా మీద 5 కేసులు ప్రజెంట్ నడుస్తూ ఉన్నాయి. ఇంకా
మీరు కంపల్సరీ గెలుస్తామనుకుంటున్నారా?
మంచిగా మేము గెలుద్దామని ప్రయత్నం చేస్తాము, గెలుస్తాము కూడా.
ఇక్కడ ఈ వార్డులో లేని సమస్య ఏమైనా కావాల్సిన సమస్యలు ఏమైనా ఉన్నాయా?
ఈ వాళ్ళు చాలా సమస్యలు ఉన్నాయి. గత పాలకులు కూడా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏం చేయలేకపోయినారు. ఇక్కడ నాకు గుడికి కనీసం ఒక ఫంక్షన్ హాల్ లేదు, కనీసం మహిళా భవన్ లేదు. ఇవన్నీ కూడా మేము ఈరోజు చేసే విధంగా ప్రయత్నం చేస్తామని ఈ సందర్భంగా
మీరు ఖచ్చితంగా ఇక్కడ నుండి గెలవబోతున్నారని ధీమాగా ఉందా?
భవిష్యత్తు మేము ఖచ్చితంగా గెలుస్తాము.
మీరు గెలిచిన తర్వాత ప్రజలకు ఏం చేయాలనుకుంటున్నారు?
ప్రజలు మేము ఎప్పుడు అందుబాటులో ఉంటాము. ఎప్పుడు ఏ అవసరంలో ఏ క్షణం చిన్న ఫోన్ చేసినా కూడా మేము వచ్చి వాళ్ళ సమస్య తీర్చే విధంగా నా వంతు ప్రయత్నం చేస్తాను. ఈ సందర్భంగా తెలియజేస్తాను.
ఇక్కడ గత పాలకులు వల్ల వీళ్ళకి జరిగింది అన్యాయం తప్ప న్యాయం ఏం లేదంటున్నారు. ఈ బీఆర్ఎస్ నుంచి టికెట్ రావడం వల్ల చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. గతంలో 20 సంవత్సరాల నుంచి బీఆర్ఎస్ పార్టీలో ఎన్నో కేసులు కానీ ఆయన మీద జరిగినాయట బాలరాజు గారి మీద. ఆయన ఖచ్చితంగా గెలిచి నా యొక్క వార్డు ప్రజలకు నేను సేవలు అందించుకుందామని మనం మీడియా ద్వారా తెలపడం జరిగినది. మేము కూడా వాళ్ళు గెలవాలని all the best.
Thank you.